అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండల కేంద్రమైన రాయవరంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో గురుపూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎంఈఓలు పి రామకృష్ణమూర్తి, why Suryanarayana ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి జెడ్పీటీసీ నల్లమిల్లి మంగతాయారు వెంకటరెడ్డి, ఎంపీపీ నౌడు వెంకటరమణ, ఎంఈఓలు పి రామలక్ష్మణమూర్తి, why Suryanarayana ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి జెడ్పీటీసీ నల్లమిల్లి మంగతాయారు వెంకటరెడ్డి, ఎంపీపీ నౌడు వెంకటరమణ, గ్రామ సర్పంచ్ చంద్రమాళ రామకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అతిథులు మాట్లాడుతూ గురువుల ఔన్నత్యాన్ని, విద్యాబోధన ద్వారా సమాజానికి చేస్తున్న సేవలను కొనియాడారు. అనంతరం మండలంలోని ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
చదువుకున్న వ్యక్తి అంటే విద్యార్థిని పైకి తీసుకురండి. మీరైతే ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్నారు. మీ ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయ వృత్తి ఉన్న వృత్తుల్లో అన్నింటినీ మీరందరినీ కోరుకొని మనవి చేసుకుంటున్నాను. ఇంకా ఈ కార్యక్రమం చేయాలంటే
దుస్సాలువ, అలాగే పూలమాల, అలాగే ఎంయూ గారు
మా ఎంఆర్సీ ఆడపడుచుకి మేము నూతన వస్త్రాలు ఇస్తున్నాను నేను.
సార్, అలాగే వెంటూరు కాంప్లెక్స్ నుంచి బి సీతా విశాల శాఖ తరపున మండల విద్యాశాఖాధికారులు పి రామలక్ష్మణమూర్తి గారు, అలాగే వాయిస్ వారిని మన ఎంపీడీఓ గారు నరేందర్ రెడ్డి గారు చక్కగా వారిని అభినందిస్తూ.